అలా ఒక్క నిమిషం, నువ్వు కొత్త డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తున్నావా, లేదంటే నీకు ఇంతకుముందు డైరీ ఫామ్ ఉందా? ఈ వీడియో నువ్వు ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడు, నీకు 100% యూస్ఫుల్. నేను ఎందుకు చెప్తానంటే ఈ రోజు మా ఆవుకు వచ్చిన సమస్య మీ ఆవుకు కూడా రావచ్చు. చాలా మంది డబ్బులు అయితే బాగా వేస్ట్ చేస్తున్నారు అబ్బా. ఆవులకు ఏదైనా ఇన్ఫెక్షన్ అయినా, పెద్ద పెద్ద గాయాలైనా, లోపల పురుగు పట్టినా కూడా సో జస్ట్ ఒక 3 నుండి 4 రోజుల్లోనే గాయాన్ని మానేటట్టు చేసుకోవచ్చు. మా ఆవు చెవుకైతే ట్యాగ్ అయిపోవడం వల్ల లోపల బీభత్సంగా హోలై చర్మం తినడం స్టార్ట్ అయింది. క్రిములు అయితే బీభత్సంగా అయింది. మేము పట్టించుకోలేదు. 3 రోజుల తర్వాత గమనించినాము. స్మెల్ ఏం వస్తుందని అయితే మాకు అర్థం కాలేదు, ఎక్కడ నుండి స్మెల్ వస్తుందని. సో బ్లీడింగ్ అనేది అయిన తర్వాత మాకు తెలిసింది, చెవు మొత్తం తినేసింది. ఆ ట్యాగ్ని కట్ చేసి గోరువెచ్చని నీళ్ళతో కడిగినాం. కడిగిన తర్వాత ఈ స్ప్రే అయితే వాడినామండి మేము. ఈ స్ప్రే వచ్చేసి రోజు పొద్దున సాయంత్రం అయితే, తర్వాత మనం రోజు పొద్దున సాయంత్రం ఏదైనా ఒక కాటన్ తీసుకొని అయితే క్లీన్ చేసుకొని ఈ స్ప్రే అయితే వాడుకోవాలి. ఇలా మనం ఒక వారం రోజులు కంటిన్యూగా పొద్దున సాయంత్రం కొట్టినామంటే మనకు మంచి రిజల్ట్ అనేది అయితే వస్తుందండి. నేను ఇదే వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఎలా ఉంది, అలానే 3 రోజుల తర్వాత ఈ గాయం ఏ విధంగా ఉందని అయితే చూపిస్తానండి. చూడొచ్చబ్బా, ఒక బొటన వేలు లోపల పోయే అంత చర్మాన్ని తినేసింది. అది మామూలుగా కాదు. స్ప్రే అయితే చాలా బాగా పనిచేసింది. పురుగులు చూడండి, లోపల ఉన్న పురుగులు అయితే ఇంకా చాలా ఉన్నాయండి. పురుగులు మొత్తం వేడి నీళ్ళతో కడిగినాం కాబట్టి చచ్చిపోయినాయి. ఒకసారి చూడండి, 3 రోజుల తర్వాత ఏ విధంగా ఉందో గాయం మొత్తం మాడిపోయినట్టుగా. సో ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న.